Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు స్నాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు పిండి కలుపుకుని పది నిమిషాల్లోనే ఈ స్నే ఈ రెసిపీ అనేది కంప్లీట్ చేసి పిల్లలకు సర్వ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక కప్పు మైదా పిండితో చాలా కమ్మగా తీయ తీయగా ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ పళ్ళాన్ని తీసుకోండి. దానిలో జల్లెడ పెట్టుకుని ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి చూపించానండి నేను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా జల్లించి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసాను కదా, మీరు అచ్చంగా మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక కప్పు పంచదారని మిక్సీ జార్లో వేసుకుని రెండు యాలకులు వేసుకుని మెత్తగా పౌడర్ని గ్రైండ్ చేసుకోవాలండి. షుగర్ని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత అది పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పిండి తీసుకున్న ప్లేట్లోకి ఈ షుగర్ పౌడర్ని వేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన పౌడర్ని కొంచెం పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఇప్పుడు కరిగించుకున్న వెన్న వేసుకోండి, నెయ్యి వేసుకోండి రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి పట్టే వరకు చేత్తోనే ఇలా బాగా కలుపుకోవాలి. పిండి అంతా కలిసిన తర్వాత కొంచెం టేస్ట్ చూడండి. షుగర్ కానీ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం షుగర్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా బాగా కలుపుకుని వాటర్ పోసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. వాటర్ అనేవి అస్సలు పట్టవండి ఎక్కువగా. ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం పంచదారని పౌడర్ చేసి వేసుకున్నాం కదా, వాటర్ పోయగానే ఆ షుగర్ అంతా కూడా కరగటం స్టార్ట్ అయ్యి పిండి పలచగా అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోండి. మెత్తగా కలుపుకుని ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా చపాతీ ముద్దలాగా నేను చూపించే విధంగా కలుపుకోండి. వాటర్ చాలా తక్కువగా పడతాయండి. దీనిని ఒక అరగంట పాటు మూత పెట్టుకుని నాననిద్దాం. నానిన తర్వాత ఒక అరగంట తర్వాత చూసినట్లయితే పిండి సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని డివైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరిపీట తీసుకోండి. కొంచెం పిండిని స్ప్రెడ్ చేసుకుని అలా చపాతీని రెడీ చేసుకోండి. ఇలా చపాతీని రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అదేవిధంగా మనం చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ కూడా చపాతీలాగా ఒత్తుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా చిన్నపిల్లలు, వారి కోసం మనం ఇలా పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఇలా మనం చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ కూడా కూడా చపాతీలుగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని తీసుకోండి.
ఇవి ఏ మందు షాపులో దొరకవు. అవి ఏంటంటే వ్యాయామం,
ఇలా ఒక చపాతీ తీసుకుని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకోండి.
నవ్వటం,
అలాగే కొంచెం మైదా పిండిని స్ప్రెడ్ చేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుందండి. అలా చేసుకున్నాక మరొక చపాతీని దానిపైన అలా పెట్టుకోండి. దానికి కూడా సేమ్ ప్రాసెస్ చేయండి. ఒకటే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ని అప్లై చేసి దానిపైన కొంచెం మైదా పిండిని స్ప్రెడ్ చేసుకుని దానిపైన కొంచెం షుగర్ పౌడర్ని కూడా స్ప్రెడ్ చేసుకోండి. అలా చల్లుకున్నట్లు చేసుకోండి. ఇప్పుడు మరో మరొక చపాతీని తీసుకుని దానిపైన పెట్టుకోండి. ఇలా మనం చేసి పెట్టుకున్న చపాతీలు చపాతీలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని మీద ఒకటి సర్ది పెట్టుకోండి. ఇలా అన్నిటికీ సేమ్ ప్రాసెస్ చేసుకోండి. రెండు మూడు చుక్కలు ఆయిల్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత చిటికెడు మైదా అలాగే చిటికెడు షుగర్ పౌడర్ని చల్లుకోండి. దానిపైన వేరొక చపాతీని పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా ప్రాసెస్ మొత్తానికి చేసుకోండి. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో అన్నీ కలిపి ఒక పూరీలాగా ఒత్తుకోండి. ఒక చపాతీలాగా ఒత్తుకోండి. ఇలా పెద్దగా వెడల్పుగా ఉన్న చపాతీ రెడీ అవుతుందండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు అన్ని చపాతీలను ఒకే చపాతీలాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని రౌండ్గా ఫోల్డ్ చేసుకుని ఇలా నేను చూపించే విధంగా చేతులతో బారుగా సాగేలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని తీసుకుని మరలా కొంచెం మైదా పిండిని చపాతీ పీట మీద అప్లై చేసుకుని దానిని చిన్న బిస్కెట్లా చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా చేసుకోండి. మరీ ఎక్కువగా సాగేలా పలచగా చేసుకోకూడదండి, కొంచెం మందంగానే చేసుకోండి. అలానే మరీ మందంగా చేసుకున్న లోపలంతా కూడా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు మెత్తగా అనిపిస్తుందండి. కొంచెం మందంగా చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా లావుగా చేయొద్దు. ఇలా అన్నీ ఒకే షేప్లోకి మనకి రావాలంటే నేను చూపించే విధంగా ఏదైనా రౌండ్ గ్లాస్తో కానీ బౌల్తో కానీ ఇలా కట్ చేసుకుని పెట్టుకోండి. మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి బిస్కెట్స్ అనేవి. ఇలా నేను చూపించే విధంగా కట్ చేసినట్లయితే ఇలా టూ టైప్స్లో బిస్కెట్స్ రెడీ అవుతాయి. ఇలా చేసి పెట్టుకోవచ్చండి. షేప్స్ అనేవి మీ ఇష్టం, ఏది ఏది నచ్చితే అది చేసుకోండి. నేనైతే ఇలా టూ టైప్స్లో చేశానండి. ఇలా అన్నీ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం ఈ ప్రాసెస్ అంతా కూడా టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసి కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలే కాదండి, పెద్దవారు కూడా ఇష్టపడతారు ఈ రెసిపీ అనేది. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. కళాయి స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కాగించుకున్న తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని మనం చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అలా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని తగ్గించుకుని పెట్టుకున్నట్లయితేనే ఇవి లోపల వరకు కూడా ఫ్రై అయ్యి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి.
ఫోన్ మాట్లాడుతున్నా రానట్టు. అదే బల్లేని ఇస్తారేమో అని.
లేకపోతే మెత్త మెత్తగా వస్తాయి.
వచ్చారు తీసుకెళ్తాను.
ఇలా నేను చూపించే విధంగా డీప్ ఫ్రై చేసుకోండి.
ఆటో అదే మొన్న బల్లలు అవి తీసుకొచ్చారు, అప్పచెప్పడానికి.
ఇలా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక గరిటెలోకి తీసి పెట్టుకుని ఆయిల్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి.
తాళాలు ఉంటాయి.
ఇలా అన్నీ తీసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వాటిలో మిగిలినవి కూడా అలా ఆయిల్లో వేసుకుని స్లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్కి పట్టినన్ని వేసుకుంటూ రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై చేసుకుని డీప్ ఫ్రై చేసుకుని అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే మైదాపిండి బిస్కెట్స్ బిస్కెట్స్ రెడీ అయిపోయాయండి. చాలా తీయగా కమ్మగా అనిపిస్తాయి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీ అందరికీ కూడా నచ్చుతుందండి ఈ రెసిపీ అనేది. కుక్ చేసి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.